Hi everyone, welcome to my channel. ఈరోజు ఇన్స్టెంట్గా చేసుకునే ఒక మంచి టేస్టీ ఉండే బ్రేక్ఫాస్ట్ని చూపించబోతున్నానండి. ఎప్పుడు ఒకే రకమైన టిఫిన్ కాకుండా ఇలాకొత్తగా ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. 2-3 నిమిషాల్లో రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. ముందుగా ఒక కప్పు అటుకులు తీసుకొని నీళ్ళు వేసుకొని 2-3 సార్లు కడుక్కోవాలండి. వీటికున్న డస్ట్ అంతా పోయే వరకు కడుక్కోవాలి. అటుకులను కడిగిన తర్వాత స్టెయినర్లో వేసుకొని నీళ్ళేం లేకుండా వడకట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా నీళ్ళేం లేకుండా ఉండాలి అటుకుల్లో. కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల నూనె వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత కొన్ని పల్లీలు వేసుకొని వేయించుకోవాలండి. పల్లీలని కొద్దిగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. 2 ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత ఒక టమాటా వేసుకోవాలండి. టమాటాని మెత్తగా ఉడికించుకోవాలి. చూడండి, టమాటాని ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ గరం మసాలా, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలండి. కడిగి పెట్టుకున్న అటుకులు వేసుకోవాలండి. టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు అటుకులని బాగా కలుపుకోవాలండి. 2 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గనియాలండి. ఎక్కువసేపు ఉంచొద్దు. ఇప్పుడు చివరిగా కొత్తిమీర వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎప్పుడు ఒకే రకమైన టిఫిన్ కాకుండా అప్పుడప్పుడు ఇలా అటుకులతోనూ కూడా చేసుకోండి. బ్రేక్ఫాస్ట్ చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుందండి. 2 నిమిషాల్లో చేసుకోవచ్చు వీటిని. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.